వడదెబ్బ తగిలిన వారికి ప్రథమ చికిత్స చేయాలి. వడదెబ్బ తగిలిన వారిని శీతల ప్రాంతానికి చేర్చాలి. అంటే ఏసీ రూము కానీ ఫ్యాన్ గాలి ఉన్న చోటికి తీసుకెళ్ళాలి. వడదెబ్బ తగిలిన వారిని చల్లని నీటితో తడిపిన గుడ్డతో తుడుస్తూ ఉండాలి. శరీర ఉష్ణోగ్రత హండ్రెడ్ పర్సెంట్ కంటే తక్కువ వచ్చే వరకు తుడుస్తూ ఉండాలి చల్లటి నీటితో. ఫ్యాను క్రింద ఉంచాలి, చల్లటి గాలి తగిలేటట్లు చూడాలి వారికి. వడదెబ్బకు గురైన వారి ఆరోగ్య పరిస్థితిలో సరైన మార్పు లేనిచో ఏం చేయాలి? కంగారు పడకుండా శీతల వాతావరణంలో దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలి. అంటే వెహికల్లో తీసుకెళ్ళాలి. తలకు ఆముదం లేదా కొబ్బరి నూనె మర్దన చేయాలి బాగా. అంటే కళ్ళు మంటలు తగ్గడానికి చల్లని నీటితో తడిపిన బట్టను కళ్ళ మీద ఉంచాలి. Thank you. జాగ్రత్తగా ఉండండి, చాలా ఎక్కువగా ఉంది టెంపరేచర్.